ఇటీవలే భారీ అంచనాల మధ్య ఆడియన్స్ ముందుకు వచ్చింది. థియేటర్లలో విడుదలైన ఈ సినిమాను జనాలు అంతగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చిన వెంటనే తెగ చూసేస్తున్నారు. ఇప్పుడు నెట్టింట నంబర్ 1 గా దూసుకుపోతుంది. ఇంతకీ మనం మాట్లాడుకుంటున్న మూవీ ఏంటో తెలుసా? ప్రస్తుతం ఈ మూవీ తెగ ట్రెండ్ అవుతుంది. Star heroine lady oriented cinema trailer, teaser, పోస్టర్లతోనే భారీ అంచనాలు నెలకొన్నాయి. కానీ థియేటర్లలో విడుదలైన తర్వాత ఆ సినిమాకు అంతగా రెస్పాన్స్ రాలేదు. దీంతో ఆశించిన స్థాయిలో కలెక్షన్స్ కూడా రాలేదు. ప్రస్తుతం నెట్టింట దూసుకుపోతుంది. కానీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చిన వెంటనే దూసుకుపోతుంది. మనం మాట్లాడుకుంటున్న సినిమా పేరు ఘాటి. అనుష్క శెట్టి ప్రధాన పాత్రలో నటించిన ఈ యాక్షన్ డ్రామా ఇటీవలే అమెజాన్ ప్రైమ్ వీడియోలో విడుదలైంది. స్ట్రీమింగ్ అవుతున్న గంటలోనే ట్రెండింగ్ అవుతుంది. ఘాటి సినిమా దాదాపు 2 గంటల 36 నిమిషాల థ్రిల్లర్. ఇది కొండ ప్రాంతంలోని గంజాయి వ్యాపారుల కథ చుట్టూ తిరుగుతుంది. మొదట్లో బతకడానికి అక్రమ వ్యాపారాన్ని చేపట్టే ఘాటి అనుష్క శెట్టి తర్వాత తిరుగుబాటు చేస్తుంది. ఆ సమయంలో మాఫియాతో పోరాడుతుంది. బాహుబలి తర్వాత సినిమాలు తగ్గించిన అనుష్క ఘాటి సినిమాతో చాలా కాలానికి మాస్ యాక్షన్ డ్రామాతో తిరిగి వచ్చింది. ఇందులో విక్రమ్ ప్రభు, చైతన్యరావు కీలక పాత్రలు పోషించగా క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. ఈ సినిమాకు అంతగా రెస్పాన్స్ రాలేదు. 40 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తో నిర్మించిన ఈ చిత్రం పాజిటివ్ రివ్యూస్ అందుకున్నప్పటికీ ఆశించిన స్థాయిలో కలెక్షన్స్ రాలేదు. సెప్టెంబర్ 26న ప్రైమ్ వీడియోలో విడుదలైన ఈ మూవీ కేవలం 24 గంటల్లోనే ఘాటి ప్లాట్ఫామ్ లో నంబర్ 1 ట్రెండింగ్ లో దూసుకుపోతోంది.